ఒక పరీక్షలో ఫెయిల్ అయ్యారు. ఇంతలోనే మరో ఎగ్జామ్ వచ్చింది. అక్కడ రాని మార్కులు ఇక్కడ కొద్దో గొప్పో తెచ్చుకుంటే పొలిటికల్ స్క్రీన్ పై నిలబడొచ్చన్నది ఆలోచన. మరి దానికి పార్టీ నేతలు సహకరిస్తారా లేక సన్నాయి నొక్కులు నొక్కుతున్నారా? ఆయన కేక అంత గట్టిగా సౌండింగ్ ఇవ్వడానికి కారణం ఏంటి? ఇంతకీ ఏమా పార్టీ, ఏంటా సన్నాయి రాగం?
పదేళ్ల తర్వాత తెలంగాణ రాజకీయాలు అనూహ్య మలుపులు తిరుగుతున్నాయి. బలం బలగం భారీగా ఉందని అనుకున్న పార్టీ ఒకే ఒక్క ఓటమితో నీటి బుడగలా తేలిపోయింది. అదే బీఆర్ఎస్. అసెంబ్లీ ఎన్నికల చేదు ఫలితాలను జీర్ణించుకుని లోక్సభ ఎన్నికల్లో గట్టిగా పోరాటం చేయాలని కేసీఆర్ అనుకో అనుకుంటోంది. అయితే ఆ ఆరాటం పార్టీ నేతల్లో, కేడర్లో కనిపించడం లేదట. వరద గేట్లు ఎత్తినట్టుగా క్షేత్రస్థాయిలోని బీఆర్ఎస్ కేడర్ కాంగ్రెస్లోకి వెళ్లిపోతోంది. కేసీఆర్పై ఒకనాడు విశ్వాసం ప్రకటించిన నాయకులు సైతం టాటా బై బై చెప్పేస్తున్నారు. దీంతో లోక్సభ ఎన్నికల్లో కారు పార్టీ పరిస్థితి ఏంటి అనేది ప్రశ్న. అభ్యర్థుల ఎంపికే అతి కష్టం మీద పూర్తి చేసిన పార్టీకి ఇప్పుడు congress, బీజేపీలను ఓవర్టేక్ చేయడం పెద్ద సవాల్. మరి పార్టీ కేడర్ ఆ సవాల్ను స్వీకరిస్తుందా అంటే అదేదో కేసీఆర్, కేటీఆర్ల సొంత సమస్యగానే చూస్తోందట. చివరకు బీఆర్ఎస్లో ఉన్న కీలక నాయకులు సైతం ఇదే అభిప్రాయంతో ఉండడం చర్చకు దారితీస్తోంది. ఈ లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో పదికి పైగా ఎంపీ స్థానాలు గెలవాలనే టార్గెట్ ఫిక్స్ చేసుకుని congress, బీజేపీ రణరంగంలోకి దిగాయి. ఇదే సమయంలో బీఆర్ఎస్ అన్ని సీట్లు తమవే అంటోంది. మాటలు కోటలు దాటుతున్నాయి. ఆ మాటలు ఓట్లు రాలుస్తాయా అనే డౌట్ పార్టీ వర్గాల్లోనే ఉందట. తాజాగా బీఆర్ఎస్ సెక్రటరీ జనరల్, రాజ్యసభ సభ్యుడు k keshava rao చేసిన కామెంట్స్ చూశాక వారికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అవుతోందట. కేకే బీఆర్ఎస్లో నెంబర్ టూ, పేరుకు ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ అనే సౌండింగ్ వచ్చేలా పోస్టు. సమావేశాల్లో కేసీఆర్ పక్కన సీటు ఉంటుంది. ఆపై బీఆర్ఎస్లో కేకే ఇంకేంటి అంటే అదో పెద్ద డౌట్. keshava rao పూర్వాశ్రమం congress, అక్కడి నుంచి పెద్ద ఆయన వచ్చి రావడంతోనే పెద్ద కుర్చీ వేసి మరీ కొనసాగిస్తున్నారు కేసీఆర్. అయితే తెలంగాణలో congress ప్రభుత్వం రావడంతో అందరిలానే పాత వాసనలు కేకేను పలకరించి పులకరించేలా చేస్తున్నాయట. ఈ సంకేతాలు ఆయనే పంపారో లేక పాత లీడరే కాబట్టి పిలిస్తే వచ్చేస్తారు అని అనుకున్నారో కానీ ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి తదితరులు స్వయంగా కేకే ఇంటికి వెళ్లి మాట్లాడి వచ్చారు. ఆ చర్చల ఎఫెక్టు ఏమో తాజాగా కేకే చేసిన కామెంట్స్ బీఆర్ఎస్లో వేడి పుట్టిస్తున్నాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో బీఆర్ఎస్ కంటే congress, బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తాయన్న కేకే కామెంట్స్ కారుగాలి తీసేసినట్టు చెబుతున్నారు.
ఈ ఎన్నికల్లో అసెంబ్లీ ఎలక్షన్ల కంటే గట్టిగా గులాబీ పార్టీ పోరాటం చేయాలని keshava rao సూచించడం బాగానే ఉన్నప్పటికీ బీఆర్ఎస్కు మరీ థర్డ్ ప్లేస్ ఫిక్స్ చేయడం చూస్తుంటే ఆయనేమైనా ఫిక్స్ అయ్యారా అని అనుమానాలున్నాయట. తెలంగాణలో పార్లమెంటు పోరు congress బీజేపీ మధ్య అని పుసుక్కున మరో మాట అనేశారు కేకే. బీజేపీ congress పార్టీలలో ఫస్ట్ సెకండ్ ఎవరో అంచనా వెయ్యలేమని చెప్పినా కేసీఆర్ అండ్ కో లైన్కు భిన్నంగా keshava rao వ్యాఖ్యలు చేయడం దుమారం రేపుతోందట. పైగా సీఎం రేవంత్ రెడ్డి పాలనకు కితాబివ్వడం బీఆర్ఎస్ పెద్దలకు ఫ్యూజ్ కొట్టేసినట్టయిందట. congress ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత లేదని, ప్రధాని మోదీకి ఓటేస్తామని కూడా ప్రజలు చెబుతున్నారని keshava rao అండం గులాబీ శిబిరంలో కుంపట్లు రాజేస్తోందట. keshava rao తీరు చూశాక శల్య సారథ్యం చేస్తున్నారా అనే సందేహాలు బీఆర్ఎస్ వర్గాల్లో కలుగుతున్నాయట. పార్టీ నుంచి వెళ్లి విమర్శలు చేయడం ఒకెత్తు, పార్టీలోనే ఉంటూ మా బలం ఇంతే, మాకు ఇన్నే సీట్లు వస్తాయి, మేము థర్డ్ ప్లేస్లో ఉంటాం, ఫస్ట్లో ప్రత్యర్థులే ఉంటారు అని చెప్పడం అనుమానాలు కలుగజేస్తోందట. keshava rao ఎంత బీఆర్ఎస్లో ఉన్నప్పటికీ కాంగ్రెస్తో ఉన్న దశాబ్దాల అనుబంధం ఎక్కడో తేడా కొడుతోందని అనేవారు కనిపిస్తున్నారు. congress నేతలు వచ్చి నాలుగు మాటలు మాట్లాడి కలిసి కప్పు కాఫీ తాగగానే లైన్ మార్చేశారా అని సందేహించేవారు ఉన్నారు. మరి ఏ ఉద్దేశంతో కేకే ఈ కేక పెట్టి కాకరేపారో కాలమే చెప్పాలి.